హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీరు అబద్ధాలు చెప్పి వెళ్ళే అవసరం లేదంటూ మొహమాటం లేకుండా మొహానే చెప్పేశాడు రామ్. రామ్ మాటలకి నిజమా అన్నట్లు నలుగురిని చూసింది అవని. తల్లి అత్తల మొహాలు చూసి, ఏంటి మా మీరు, మేమేమన్నా ఇబ్బంది పడ్డామా అత్త? నాకు మీతో ఉంటేనే ఇష్టం, దేని టైం దానికి ఉంటుంది, ఇంకెప్పుడు ఇలా ఆలోచించకండి అంది కోపంగా అవని అరుస్తూ. సరేలేవే, నువ్వు ఇప్పుడు కోపడకు అని కోడల్ని కూల్ చేసుకుంది శారద. మరుసటి రోజు చేయాల్సిన పని గుర్తు రావడంతో అవనిని ఇబ్బంది పెట్టలేదు రామ్. తలెత్తి రామ్ని చూసి, ఏంటి సైలెంట్గా ఉన్నావు అంది అవని. సైలెంట్గా ఉంటే ఇలా అడుగుతావు, దగ్గరకు వస్తే టైం అవుతోంది, పనుంది, వాళ్ళు వస్తారు, వీళ్ళు పిలుస్తారంటావు, ఇలాగైతే ఎలానే అన్నాడు రామ్. నిజంగా చెప్తున్నావా అంది అవని. అంతేలే కానీ నా బర్త్డే ఎండ్ అవుతోంది పాప, నా కోసం చేసిన కేక్ ఎక్కడా అన్నాడు రామ్ కళ్ళెగరేస్తూ. చూసేశావా దొంగ అంది అవని. మెడపై ఉన్న అవని చేతిని పెదవులపై పెట్టుకొని, రేపటి కోసం ఆలోచించి నీకు దూరంగా ఉండాలనుకుంటే నువ్వేంటే ఇలా మీదకి చేరిపోయావు అన్నాడు రామ్. రామ్ పై నుంచి పైకి లేచి బెడ్ కిందన దాచిన కేక్ తీసి ఇద్దరి మధ్యన పెట్టింది అవని. ఇంకా టెన్ మినిట్స్ టైం ఉంది అంటే ఇంకేం ప్లాన్ చేశావు మేడం అన్నాడు రామ్. తనలోని టెన్షన్ దాచేస్తూ తను చేసిన చిన్న కేక్ తీసుకుని బెడ్ దిగి రామ్ చేయి పట్టుకుంది అవని. మౌనంగా అవని వెనకే వెళ్ళిన రామ్కి రూమ్ టెర్రస్ చివరకు చేరాక, ఇక్కడ నాకు తెలియకుండా కర్టన్స్ ఎప్పుడు వచ్చాయి అని అంటూనే డౌట్గా అవనిని చూశాడు. రామ్ని చూడకుండా తల తిప్పి దిక్కులు చూసింది అవని. అవనిని దాటుకొని వెళ్ళిన రామ్ అక్కడున్న చిన్న సైజ్ సెటప్ చూసి అవి అన్నాడు మృదువుగా పిలుస్తూ. అడుగు ముందుకు పడకపోయినా టైం గుర్తుపెట్టుకున్న అవని కష్టంగా రామ్ చెంతకు చేరింది. వాళ్ళ రూమ్కి చివరన ఉన్న ప్లేస్ మరో సైడ్ ట్యాంక్ కోసం కట్టిన గోడతో కవర్ అయితే మిగిలిన రెండు వైపులా కర్టెన్స్తో కవర్ చేసింది అవని. మధ్యలో చిన్న బెడ్, దానిపై వైట్ క్లాత్, రోజ్ పెటల్స్తో నిండిన బెడ్. నువ్వు అడిగావు కదా అలా రూమ్లో కాకుండా డిఫరెంట్గా చల్లని గాలి శరీరాన్ని తాకాలని, కళ్ళ ముందు నక్షత్రాలు కనపడాలని, అందుకే అంటున్న అవనిని క్షణంలో రామ్ కౌగిలిలో చేరితే రామ్ని విడిపించుకొని కేక్ బెడ్ పై పెట్టింది అవని. దూరంగా ఉన్న అవనిని ఒడిలోకి లాక్కొని కేక్ కట్ చేశాడు రామ్. రామ్ నోట్లో కేక్ పెట్టి హ్యాపీ బర్త్డే రా idiot, you are my life, my happiness, I love you so much అంది అవని రామ్ మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుంటూ అతని కళ్ళల్లోకి చూస్తూ. ఆమె కళ్ళల్లో నిలిచిన నీళ్లు చూసి ముందుకు వంగిన రామ్ అవని ఫోన్లో ట్వెల్వ్ అవడంతో అలారం మోగుతుంటే నీ లాస్ట్ విష్ కూడా నేనే చేశా అని నవ్వుతూ అలారం ఆఫ్ చేయడానికి ఫోన్ అందుకుంటున్న అవని ఫేస్ని తన వైపు తిప్పుకొని పెదవులు అందుకున్నాడు రామ్. రామ్ ఆత్రానికి అడ్డుకట్ట వేస్తూ ఆగకుండా మోగుతున్న అలారం సౌండ్కి విసుగ్గా దూరం జరిగి ఫోన్ ఆఫ్ చేయనీరా, ఆ సౌండ్ ఇరిటేషన్గా ఉందని అవని ఫోన్ అందుకోవడంతో రామ్ కేక్ తీసుకొని తింటూ వావ్ అవి, నీ చేతిలో మ్యాజిక్ ఉంది, నువ్వేది చేసినా కమ్మగా ఉంటుంది అని కొంచెం పీస్ అవనికి పెట్టి మిగిలింది తినేశాడు. రామ్కి ఇష్టమనే చేసింది అవని. ఇంతకన్నా ఏం చేయాలి అంది అవని రామ్ని చూస్తూ. నువ్వేం చేసినా ఓకే కానీ ఇదొక్కటే బ్యాలెన్స్, దీనికి కూడా న్యాయం చేసేద్దామే అంటూ ప్లేట్ పక్కన పెట్టి అవనితో సహా వెనక్కి వాలిపోయాడు రామ్ బెడ్ పైకి. రామ్ చిన్నగా నువ్వు నీ ఆత్రం అంటున్న అవని చెంపపై చిన్నగా ఒకటేసి వద్దు అని నీ కోసం నేను అన్నీ మూసుకొని పనుకుంటే ఇదంతా చేసి నన్నంటున్నావా అంటూ కోపంగా అవని పైనుంచి పక్కకు వాలిపోయాడు రామ్. దాంతో అవని తల కొట్టుకొని ఇప్పుడు సారుగారు అలిగారా అంది నవ్వుతూ. రామ్ మౌనంగా ఉండడంతో మాట్లాడు రామ్, ఇప్పుడేం చేసి నీ అలక పోగొట్టాలి అని అవని ఆలోచిస్తుంటే నేనేం చేసినా నేనేం చెప్పినా చేస్తావా అన్నాడు రామ్. రామ్ పెదవులపై నవ్వు చూసి గబ్బు పనులు చెప్పకు, నువ్వు ఈ మధ్య అలాగే తయారవుతున్నావు అంది చిరుకోపంగా అవని. గబ్బు పనులా అని అవనిని చూసి ఇలా రావే అన్నాడు రామ్. నో అంటున్న అవనిని తన గుండెలపైకి లాక్కొని ముడివేసిన జడని చూసి ఫేస్ మీద పడుతున్న చిన్న హెయిర్స్ను ఆమె చెవి వెనక సర్దుతూ నీ వలన కాని వదిలే, మొహం చూడు ఎలా అయిపోయిందో అన్నాడు రామ్. అంటే నా మొహం బాలేదా అంది అవని అమాయకంగా చూస్తూ. అవి నువ్వేమంత అమాయకురాలివి కాదు, మధ్యాహ్నం ఎఫెక్ట్ వలన వాడిపోయి ఉన్నావని నా బాధ అన్నాడు రామ్. హో కేరింగా, సరే అయితే అప్పుడు ఈ నలపడం కూడా ఆపు అని నడుముని నలిపేస్తున్న రామ్ చేతిని దూరం చేసింది అవని. ఓస్ని వెటకారం ఎక్కువైందే నీకు, సరేలే నిన్ను డిసప్పాయింట్ చేయడం నాకు అష్టం అస్సలు ఇష్టం లేదు అన్నాడు రామ్ అవనిని బెడ్ పైకి దొర్లించి ఆమె పైకి చేరుతూ. సిగ్గులేదు అబద్ధాలు చెప్పడానికి అంది అవని రామ్ టీ షర్ట్ని తీసేస్తూ.
మంచి హుషారులో ఉన్నావు. రేపు ఎలా ఉంటావో అంటున్న రామ్ని అర్థం కాకుండా చూసింది అవని. నువ్వింకా ఎదగాలమ్మా, ఇంక మాటలు చాలు అని పిన్ పెట్టని అవని చీరని ఒక్కసారిగా లాగేసి పక్కన విసిరాడు రామ్. మెడపై దాడి చేస్తున్న రామ్ చుట్టూ చేతులు బిగించింది అవని. అంతవరకు ఆమె కోసమే కష్టంగా ఆగాడు రామ్. అందుకే ఇప్పుడు అతని వేగం అవని తట్టుకోలేకపోతోంది. మెడ నుంచి కిందకు జారిన రామ్, అవి ఇక్కడ హుక్స్ ఎక్కడే అన్నాడు ఆమె ఎదపై పెదవులు రాస్తూనే. వెనకరా అంటున్న అవని మాటలకు సీరియస్గా చూస్తూ కావాలనే వేసుకున్నావు కదా ఇలాంటివి అని నడుము మడతను నలిపేశాడు రామ్. రామ్ నొప్పిరా అంది అవని కళ్ళల్లో నీళ్లు చేరిపోతుంటే. గిచ్చిన దగ్గర ముద్దు పెడుతూ ఎంగిలి రాస్తూ ఆమెకి చల్లదనం ఇచ్చిన తరువాత అవనిని వెనక్కి తిప్పాడు రామ్. అవి ఈ రోజు నీకు నువ్వుగా చిక్కావే, వెనక నుంచి కూడా ఇలా ఉన్నావేంటే బాబు అని మనసులో గొనుక్కుంటూ ఆమె రూపానికి కోరిక అదుపు తప్పుతుంటే కంట్రోల్ చేసుకుంటూ ఆమె వీపుపై చూపుడు వేలుతో గీతలు గీస్తూ, అవి నీ ఫ్రంట్ మాత్రమే కాదు బ్యాక్ కూడా నాకు పిచ్చెక్కిస్తాందే అని చేతిని తీసి వీపుపై పెదవులు అద్దుతూ మాట్లాడే అని రామ్ అనడంతో ఏం మాట్లాడాలి నువ్వు మాట్లాడే మాటలకి అని అవని దిండులో మొహం దాచుకుంది. నువ్వు సిగ్గుపడుతున్నా ఇష్టమే రౌడీ, రౌడీగా అరిచినా ఇష్టమేనే రాక్షసి అని వీపు నుంచి కిందకి వెళుతూ అడ్డుగా వచ్చిన బ్లౌజ్ని దూరం చేశాడు రామ్. వీపు నుంచి నడుము వరకు నగ్నంగా కనపడుతున్న ఆమె రూపానికి వివశుడవుతూ ఆమె నడుము వంపుని తడుముతూ పంటిఘాటు పడేలా కొరికి ఆమె నడుముని చుట్టేస్తూ పక్కన వాలాడు రామ్. తలెత్తిన అవని పెదవులు ముద్దాడి ఆమెని తన పైకి తెచ్చుకుంటూ అవని జుట్టుల్లో చేతిని పోనిస్తూ మరో చేతితో నగ్నంగా తగులుతున్న ఆమె వీపుని చుట్టుకున్నాడు. ఇద్దరిలోనూ పెరిగిన తాపంతో ఒకరినొకరు హత్తుకున్నారు. వదులురా అంది అవని రామ్ నుంచి విడిపించుకోవాలని చూస్తూ. అవి ప్లీజే అంటూ ఆమె బ్యాక్ పై చేతిని వేసి మరింతగా అవనిని బంధించాడు రామ్. రామ్ని అలా చూసి నో చెప్పగలదా తను అతనిపై ఉన్న పిచ్చి ప్రేమతో? రామ్కు అవని అనుకూలంగా మారితే తన కోసం మారుతున్న అవని ప్రేమకు అతను బందీ అయిపోయాడు ఆ క్షణం. ఆమె థైస్పై చేతులు వేసి అవనిని తన వైపుకు లాక్కుంటూనే ఆమెని తనలో కలిపేసుకున్నాడు రామ్. అవని చేతి గోర్లు తన చేతిపై దిగిపోతుంటే దాన్ని ఆనందంతో స్వీకరిస్తూ నడుముపై ఉన్న చేతిని ఆమె మెడపై వేసి ముందుకు వంచి పెదవులు అందుకున్నాడు రామ్. ఇద్దరూ ఒకరినొకరు అల్లుకుంటుంటే రామ్ చేతిలో తన నడుము నలుగుతున్నా కూడా మొదటిసారి ఆమెకి నొప్పి తెలియకపోవడం.
రామ్ చేతులు ఆమె ఎత్తులను బంధించడంతో సరస శృంగార పాఠాలు అతని చేతుల్లో తెలుసుకోవడమే కాకుండా మొదటిసారిగా నేర్చుకుంటూ అలసటతో అతని హృదయంపై వాలిపోయిన అవని అతనికి మధుర కలయికని రుచి చూపించిందని అతని బిగిసిన కౌగిలే చెబుతుంటే సిగ్గుతో రామ్ మొహం చూడలేక అవని అతని మెడవంపుల్లో మొహం దాచుకుంది. ఈ నైట్ని ఇంత మెమరబుల్గా మార్చేశావేంటే రాక్షసీ అని తీరని తాపంతో అవనిని బెడ్ పైకి చేరుస్తూ ఆమెని అల్లుకున్నాడు రామ్. ఇద్దరి మధ్య సున్నితమైన రోజాపూ రేఖలు కూడా నలిగిపోయినా ఇద్దరి శరీరాల దాహాలు మాత్రం తీరలేదు. ఆమెని వీడని అతని ఆవేశం, అతనికి అడ్డు చెప్పలేని ఆమె పిచ్చితనంతో ఆ రాత్రి చంద్రుడికి బాయ్ చెప్పి ఉదయం సూర్యోదయానికి హాయ్ చెప్పారు ఇద్దరు. ఇద్దరి శరీరాలకి అంటుకున్న పూల రేకులు చూసి రామ్ నవ్వుతూ తన చేతిలో ఉన్న అవనిని చూశాడు. కళ్ళు మండుతూ నిద్రాదేవి పిలుస్తున్నా ఎవరైనా తమ కోసం వస్తారేమో అని అవనిని లిఫ్ట్ చేశాడు రామ్. నేను వస్తాను లేరా దించేయ్ అంది అవని బ్లాంకెట్ని గట్టిగా పట్టుకొని. నోర్ముయ్ అని అవనిని రూమ్లో బెడ్ పై వదిలి డోర్ లాక్ చేశాడు రామ్. టైం చూసిన అవని నాలుగున్నర చూపిస్తుంటే ఇంకో గంటకు లేవగలనా, అబ్బే అస్సలవదు అనుకొని రామ్ దగ్గరకు లాక్కోవడంతో రాత్రంతా నిద్రలేని అలసిన కళ్ళకి రెస్ట్ ఇస్తూ ఇడియట్ అని రామ్ని తిడుతూనే నిద్రలోకి జారుకుంది అవని. ఆమె తిట్లు వినపడినా మూసుకుపోయిన కళ్ళతో చిన్నగా నవ్వుకున్నాడు రామ్.